హాయ్ అండి, మా పాపకి యూస్ చేసే హెయిర్ ఆయిల్ అందరూ అడుగుతున్నారు లాంగ్ వీడియో పెట్టండి అని. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, కానీ మాకు అర్థం కావట్లేదు ఏ ఏ సీడ్స్ వేశారు అనేసి లాంగ్ వీడియో పెట్టమన్నారు. అందరూ అడుగుతూ ఉన్నారు, మీకైతే చిన్న జుట్టు ఉంది, మీ పాపకి పెద్ద జుట్టు ఉంది అని. నాకు లాంగ్ హెయిరే ఉందండి. చూడండి ఈ ఫోటోలో నేను రీసెంట్గానే కట్ చేశాను. ఇప్పుడైతే ఆయిల్ తయారు చేసేది చూద్దాము. ఫస్ట్ ఒక కప్పు మెంతులు తీసుకున్నాను, ఒక కప్పు అవిసె గింజలు, కలోంజలి సీడ్స్ తీసుకున్నాను. తర్వాత కరివేపాకు, మందార పువ్వులు, నెక్స్ట్ వేపాకు, ఉసిరి, తర్వాత మందార ఆకులు తీసుకున్నాను, తమలపాకు, తర్వాత అలోవెరా. ఈ విధంగా ఫ్రెష్గా ఉండేది కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే మా పాపకి 3 ఇయర్స్ నుంచి ఆల్మండ్ ఆయిలే వాడతాను, ఈ విధంగా తయారు చేసుకునింది. అందుకని ఆల్మండ్తోనే నేను చూపిస్తున్నాను. మీరు కావాలంటే కోకోనట్ ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు. మీరు ఏ ఆయిల్ యూస్ చేస్తే దాంట్లో ఈ విధంగా చేసుకొని యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఆల్మండే యూస్ చేస్తాను కాబట్టి దాంతోనే ఇప్పుడు చూపిస్తున్నాను. ఏ ఏజ్లో అయినా యూస్ చేయొచ్చండి. చిన్నపిల్లలకి యూస్ చేయొచ్చా అని అడుగుతూ ఉన్నారు సబ్స్క్రైబర్స్. 3 ఇయర్స్ నుంచి అయితే నేను యూస్ చేస్తున్నాను, మంచిగానే ఉంటుంది, అందుకే ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఎలా యూస్ చేయాలి అని అడుగుతూ ఉన్నారు. నేనైతే డే బై డే ఈ విధంగా మసాజ్ చేసేసి పెట్టేస్తూ ఉంటాను స్కూల్కి వెళ్ళేటప్పుడు. అలాగా చిన్నప్పటి నుంచే ఈ ఆయిల్ యూస్ చేస్తూ ఉంటే ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది, స్టిఫ్గా కూడా బాగా పెరుగుతాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా చెప్పాను కదండి, నేను మెంతులు తీసుకున్నాను. నెక్స్ట్ కలోంజలి సీడ్స్, వీటిని తెలుగులో ఏమంటారో నాకు తెలియదండి. ఇంకొకటి అవిసె గింజలు, దీన్ని ఇంగ్లీష్లో అయితే ఫ్లెక్స్ సీడ్స్ అని కూడా అంటారు. తర్వాత అలోవెరాని ఈ విధంగా అటు ఇటు ఇలాగా చిన్నగా తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసేసుకోవాలి. చూపించిన విధంగా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చాలామంది లాంగ్ హెయిర్ కదా పాపకి, ఇప్పుడే అంత హెయిర్ ఎందుకు అని అడుగుతూ ఉంటారు. కానీ ఇప్పటి నుంచే వాళ్ళకి ఈ విధంగా ఆయిల్ తయారు చేసి మంచిగా పెడుతూ ఉంటే వాళ్ళకి హెయిర్ అనేది చాలా తిక్కుగా లాంగ్గా పెరుగుతుంది. చిన్నపిల్లలకైనా వాడొచ్చండి. నేనైతే మా పాపకి 3 ఇయర్స్ నుంచి ఇదే వాడుతూ ఉన్నాను. అయిపోయిన వెంటనే చేసుకుంటూ ఉంటాను. 3-4 మంత్స్ అయితే వస్తూ ఉంటుంది. దీన్ని తయారు చేయడానికి కనీసము 2-3 గంటలు అయితే పడుతుందండి. కొంచెం ఓపికగా చేసుకున్నామంటే 3-4 నెలలు స్టోర్ చేసుకుని అలాగే ఉంచొచ్చు.
ఈ విధంగా అయితే నేను ముందుగా అన్నీ అరేంజ్ చేసేసుకున్నాను. మీరు ఇవి ఏం కావాలో ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకున్నారంటే మీరు తయారు చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది మీకు. తర్వాత నేనైతే ఉసిరికాయలు తీసుకున్నాను. ఉసిరికాయలు ఇన్నని లెక్కేం లేదండి. నేనైతే 4-5 తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే దాంట్లో తొందరగా ఉడికిపోతాయి. తర్వాత అయితే నేను ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ కూడా అంతే అండి, నేను 2 తీసుకున్నాను. 2 అయితే సరిపోతాయి మనకు, ఆయిల్ని బట్టి తీసుకోవాలి. నేనైతే కొంచెం తక్కువ ఆయిలే చేస్తున్నాను కాబట్టి 2 ఆనియన్సే తీసుకున్నాను. ఈ ఆనియన్స్ కూడా తోలు తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆయిల్ మనకు ఎంత క్వాంటిటీ ఉందో దాన్ని చూసుకుని వేసుకోవాలండి. నేనైతే ఆయిల్ 500 ml, అందుకని ఆయిల్కి తగ్గట్టు అన్నీ 2, 3 లేదా 4 అట్లాగా తీసుకుంటూ ఉన్నాను. నేనైతే ఆల్మండ్ యూస్ చేస్తున్నానండి. దీనికి ఒక చిన్న బాటిల్ ఫ్రీ కూడా ఇస్తారు, అది కూడా యూస్ చేసి వేసేస్తూ ఉన్నాను. కాబట్టి ఇది అయితే 485 ml ఉంది, అది 90 ml అట్లా ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఆ 2 బాటిల్ని యూస్ చేస్తూ ఉన్నాను. ఇవైతే నాకు 3-4 మంత్స్ వరకు యూజ్ అవుతుందండి. అందుకే నేను తక్కువ క్వాంటిటీలో చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మందార పువ్వులు తీసుకోవాలి. మందార పువ్వులకి వెనక కాడ ఉంటుంది కదా, దాన్ని మధ్యలో ఉన్న పువ్వులాగా ఒకటి వచ్చి ఉంటుంది, దాన్ని కూడా తీసేసుకోవాలి. ఓన్లీ మనకు ఇలా రెక్కలుగా ఉండేటివి తీసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ గుంటగరగాకండి. దీని గురించి అయితే చాలామంది అడిగారు. ఇది పొలాల దగ్గర కూడా ఉంటుంది. సిటీలలో ఉండే వాళ్ళకి ఎలా దొరుకుతుంది అనేసి అంటే మేమైతే ఇవి సీడ్స్ తెప్పించుకున్నాము. దీన్ని ఇంగ్లీష్లో భృంగరాజ్ అని కూడా అంటారు. ఇవి సీడ్స్ కావాలంటే పైనున్న నెంబర్కి కూడా మీరు కాల్ చేసి సీడ్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. సీడ్స్ అనే కాదండి, ఫ్లవర్స్ కానీ చెట్లు కానీ అన్ని రకాల చెట్లు, అన్ని రకాల వెజిటేబుల్స్, అన్ని రకాల పువ్వులు వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటుంది. వీళ్ళ నెంబర్ అయితే 8985771190 అండి. నేను ఏ మొక్కలు కావాలన్నా సీడ్స్ కావాలన్నా వీళ్ళ దగ్గర ఆర్డర్ పెట్టుకుంటాను. రీజనబుల్ ప్రైస్కే ఇస్తారు వీళ్ళు. ఏదైనా కొరియర్ చేస్తారు, మనకు 2-3 డేస్లోనే మనకు వచ్చేస్తాయి. ఇక అయితే ఈ విధంగా పెద్ద బాండలు పెట్టుకోవాలండి. చిన్నదైతే మధ్య మధ్యలో బురుగు వస్తుంది కాబట్టి మనం కొంచెం పెద్దదిగా ఉండే బాండిల్ని మాత్రమే పెట్టుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని వేసేసుకోవాలి. మూత అయితే అట్లా రాదు కాబట్టి నేను ఈ విధంగా ప్రెస్ చేసుకుని ఆయిల్ పోస్తున్నాను. తర్వాత మెంతులు వేసుకున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలు, తర్వాత ఫ్లెక్స్ సీడ్స్, కలోంజిలి సీడ్స్, తర్వాత తమలపాకులు కూడా ఒక 4-5 వేసుకున్నానండి. అవి స్మెల్ కూడా చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ కరివేపాకు, భృంగరాజు, ఈ విధంగా పువ్వులు మనము తీసి పెట్టుకున్నవన్నీ వేసేసుకోవాలి.
వేపాకు, తర్వాత అలోవెరా ముక్కలు, ఆనియన్స్, మందారాకులు అన్నీ వేసేసుకొని ఇంకా గంట తీసుకొని 2 మినిట్స్ అలా కలుపుకుంటూ ఉంటే ఈ విధంగా బురుగు వస్తుందండి. మనకు ఎప్పుడు అయిపోతుంది అని ఎలా తెలుస్తుంది అని అంటే బురుగంతా బాగా దగ్గరకు అయిపోయి ఇంకా ఏమి బురుగు కనిపించదండి. అప్పుడైతే మనకు ఆయిల్ తయారైపోతుంది అని తెలుస్తుంది. 1.5 అవర్ వరకు పడుతుంది. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూనే ఉండాలి, దగ్గరే ఉండాలండి, లేదంటే ఈ విధంగా బురుగంతా పైకి వచ్చేస్తుంది. నిదానంగా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. బురుగు అయితే దగ్గరకు అయిపోయి పూర్తిగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు చాలా వరకు బురుగు అనేది తగ్గిపోయింది. ఈ విధంగా బాగా డ్రై అయిపోతాయి మనం వేసినటువన్నీ. మనం వేసిన గింజలు కూడా బాగా డ్రై అయిపోయినట్టు మనకు కనిపిస్తాయి. కాకపోతే ఇంకా చాలాసేపు పడుతుంది. మీకు ఫస్ట్ ఇలా చూపిస్తున్నాను. 1 అవర్ అయితే వీడియో పెట్టలేం కదండి, అందుకని చెప్పి నేను ఈ విధంగా ఆయిల్ అయిపోయిన తర్వాత తీసి చూపిస్తున్నాను. చూడండి, బురుగు చాలా వరకు తగ్గిపోయింది, బాగా డ్రై అయిపోయాయి. ఇంకొంచెం సేపు బాగా డ్రై అయిపోయిన తర్వాత మనకు ఆయిల్ అయితే కంప్లీట్ అయిపోతుంది. చూడండి, బాగా డ్రై అయిపోయాయి, ఎండిపోయినలాగా కూడా అయిపోతాయి. అలాగే ఉంచేసేయాలి. మనం ఒకరోజు నైట్ అంతా అలాగే ఆ బాండల్లో ఉంచేసామంటే ఇంకా బాగా దాంట్లో ఉన్న సారం అంతా ఆయిల్లోకి దిగిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ మనము ఒక కంటైనర్లోకి వడకట్టేసుకుంటే ఆయిల్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇది డే బై డే పెట్టుకుంటూ ఉంటే చాలా యూజ్ ఉంటుందండి. మనము ఆయిల్ పెట్టుకోని వాళ్ళు కూడా 1 అవర్ ముందు తలకు పోసుకునేటప్పుడు 1 అవర్ ముందు ఈ ఆయిల్ని పెట్టుకుని మసాజ్ చేసుకుని తలస్నానం చేస్తే కూడా చాలా బాగా రిజల్ట్ వస్తుంది. చూడండి, ఇప్పుడైతే బురుగు అసలు ఎక్కడ కనిపించట్లేదు, ఆయిల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వడకట్టేసుకొని ఈ పౌడర్ని కూడా మనము కొంచెం పెరిగేసుకుని మిక్సీ పట్టేసి కూడా నెక్స్ట్ డే తలకు పెట్టుకొని స్నానం చేసేయచ్చు, ఉత్తిగా వేస్ట్ చేసి పారేసేయకుండా. నెక్స్ట్ ఈ విధంగా నేనైతే వడగట్టేస్తూ ఉన్నాను. నేను నెక్స్ట్ డే మార్నింగ్ దాకా అలాగే ఆ బాండిల్లో అలాగే ఉంచేసానండి. నెక్స్ట్ డే మార్నింగ్ మాత్రమే ఈ విధంగా ఫిల్టర్ చేసి నేను బాటిల్లో అయితే పోసి పెట్టేస్తాను. మా పాపకి అది 3-4 మంత్స్ వరకు వస్తూ ఉంటుంది. నేను యూజ్ చేస్తాను. ఇప్పుడైతే మన ఆయిల్ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి చూడండి, కలర్ అయితే కొంచెం చేంజ్ అవుతుంది. చాలామంది అడిగారు స్మెల్ వస్తుందా అని. స్మెల్ అయితే ఏమీ రాదండి, ఎందుకంటే మనం ఇంట్లో యూజ్ చేసేవే కదండి ఆకులు, ఇవి పువ్వులు, ఉసిరికాయ, కరివేపాకు ఇవే వేస్తాం కాబట్టి అంత బ్యాడ్ స్మెల్ అయితే ఏమీ రాదు. చేసిన రోజు మాత్రము కొంచెం ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి స్మెల్ వస్తున్నట్టు అట్లా అనిపిస్తుంది, అంతేకాని స్మెల్ అయితే ఏమీ రాదండి, బ్యాడ్ స్మెల్ అయితే రాదు. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా నేను పాపకి ఆయిల్ పెట్టి బాగా మసాజ్ చేస్తాను. మా పాపకి ఈ విధంగా పెట్టి మసాజ్ చేస్తూ ఉంటే మాత్రము చాలా ఇష్టము. 2 డేస్కి 2 డేస్కి ఈ విధంగా ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తూ ఉంటాను.
పాపకి కూడా బాగా లాంగ్ అయిపోతున్నాయని ఒక 1 మంత్ బ్యాకే నేను కట్ చేపించానండి. అయినా కూడా మళ్ళీ బాగా పెరిగిపోయాయి. ఈ ఆయిల్ పెట్టుకుంటే హెయిర్ పెరిగిపోతుందా అని అంటారు. ఆయిల్ ఒక్కటే ముఖ్యం కాదండి, మనం తినే ఆహారం కూడా ముఖ్యమే. నేనైతే మా పాపకి ప్రతిరోజు డ్రై ఫ్రూట్ లడ్డు 1 వీకు, అది అయిపోయిన తర్వాత రాగి లడ్డు 1 వీకు, 1 వీకు సునుండలు ఇట్లా పెడుతూ ఉంటాను. ఆకుకూరలు కూడా ఎక్కువ తీసుకుంటూ ఉండాలండి. రాగి లడ్డు, డ్రై ఫ్రూట్ లడ్డు నా ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా ఒకసారి వెళ్ళి చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలు, మంచి మంచి రెసిపీస్ కోసము నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే ఫుల్ వీడియో పెట్టండి, ఫుల్ వీడియో పెట్టండి అని చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు. నాకు కొంచెం టైం లేక ఫుల్ వీడియో పెట్టలేకపోయాను. ఇంకా అందరూ అడుగుతున్నారని ఇంకా ఫుల్ వీడియో తీసి పెడుతున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching అండి. Thank you. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you.